జమ్మికుంటలో గణేష్ నిమజ్జన ఉత్సవాలను వైభవంగా జరుపుకుంటున్నారు. గణపతి నవరాత్రుల సందర్భంగా పట్టణంలోని వార్డులలో గణపతి ప్రతిమలను నెలకొల్పారు. మండపాలను రంగురంగుల లైట్లతో సుందరంగా అలంకరించారు. 9 రోజులు విఘ్నేశ్వరుడు ప్రత్యేక పూజలు అందుకున్నాడు. నవరాత్రులు పూర్తి చేసుకుని పార్వతీపుత్రుడు గంగమ్మ ఒడికి చేరాడు. గంగమ్మ చెంతకు వెళ్లనున్న గణపతికి భక్తి పాటలకు చిరుతలతో నృత్యాలు చేస్తూ శోభయాత్ర కన్నుల పండుగగా నిర్వహించారు. భక్తులు ఘనంగా వీడ్కోలు పలికారు. అనంతరం స్థానిక నాయని చెరువులో నిమజ్జనం చేశారు. మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో నిమజ్జన ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ అయాజ్, తహసీల్దార్ వెంకటరెడ్డి, సిఐ రామకృష్ణ కొబ్బరికాయ కొట్టి నిమజ్జనం ప్రారంభించారు. విద్యుత్, వైద్య, అగ్నిమాపక, రెవెన్యూ, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
9 రోజుల నుండి మన జమ్మికుంట పట్టణంలో వినాయక నవరాత్రులు చాలా ఉత్సాహంగా జరుపుకొని ఒక పండుగ వాతంలో పట్టణంలోని అన్ని వార్డులలో మన యొక్క వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధతో పూజలు చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఈరోజు మనం జమ్మికుంట పట్టణంలో వినాయక నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మన యొక్క జమ్మికుంట పట్టణంలో నాయన్ చెరువు, అదేవిధంగా ఆబాది వద్ద గల గుండ్ల చెరువు, అదేవిధంగా ధర్మారంలో చెరువు వద్ద కూడా మనం వినాయక నిమజ్జనోత్సవ కార్యక్రమానికి మున్సిపల్ పక్షాన అన్ని రకాల చర్యలను తీసుకున్నాం. అన్ని చోట్ల లైటింగ్ అరేంజ్మెంట్స్, బ్యారికేడింగ్, మా యొక్క సిబ్బంది, స్విమ్మర్సు మరియు ప్రత్యేకంగా గతంలో మాదిరి కాకుండా ఈసారి 3 క్రేన్లు తెప్పించి వినాయక విగ్రహాలను మనం లిఫ్ట్ చేయడానికి.